Rammohan Rao గారు, మొదటగా చూస్తే ఏంటంటే మనం చూస్తున్నాము వీడియోస్, లేకపోతే అంటే ఎవరైనా సరే ప్రచారం చేసుకోవాలనుకుంటారు. ప్రచారం చేసుకునే క్రమంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాల్ని అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ బట్ ఈ ఫేక్ వీడియోలు, ఫేక్ సర్క్యులర్లు ఒకరి మీద ఒకరు పైచేయి సాధించడానికి చేస్తున్న ఈ ఫీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా ప్రయోజనకరం అంటారా?
చిదంబరం గారు, మీకు అట్లా ప్యానల్లో మిత్రులందరికీ నమస్కారం. అంటే ఎన్నికల వరుసగా ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకంగా కానీ వరుసగా ఒక యాభై ఏళ్ళ క్రితం నుంచి ఇప్పటిదాకా చూస్తే ప్రతి ఎన్నికకు కూడా ఈ మీడియా ప్రభావం పెరుగుతుంది. ఇప్పుడు మరింత ఈ సోషల్ మీడియా ప్రభావం పెరిగింది. అంటే ప్రధాన మీడియాలో వార్తలు రానప్పుడు, ప్రధాన మీడియా ఏదో ఒక దానికి పెద్దవాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు సోషల్ మీడియా బాగా పనికొచ్చింది. అదే సోషల్ మీడియా ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక మంచి సాధనం కూడా. ఇప్పుడు బర్రెలు గొర్రెలు కాల్చుకునే వాళ్ళ దగ్గర కూడా ఈ సోషల్ మీడియా వేగ వెళ్ళగలిగింది, అంటే సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళగలిగింది, అవమానించడానికి.
అవును.
కనుక అందరూ చూస్తున్నాం, గతంలో లాగా ఇంటింటి ప్రచారం చేయాలి, లేకపోతే ప్రెస్ మీడియాలో వచ్చిందో చూడాలి అనే దగ్గర నుంచి పోయి ఇప్పుడు మొత్తం ప్రతి కదలిక కూడా ఇవాళ సోషల్ మీడియాలో నిమిషాలు తెలిసిపోతుంది. అంతేకాదు, ఇవాళ నేను నా పాత మిత్రుడు రఘునందన్ రావు గారు మా ఇంటికి వస్తే నిమిషాల్లో మొత్తం సోషల్ మీడియాలో మొత్తం పూర్తి చేసేసారు.
ఎస్
అంటే ఏమంటే ఏమైందంటే నా ఉద్దేశం ఏంటంటే దీన్ని ఎట్లా వాడుకోవాలి.
<laughs>
నా ఉద్దేశం సోషల్ మీడియా మంచిది, ఎప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను, కంప్యూటర్ కానీ సోషల్ మీడియా కానీ సెల్ ఫోన్ కానీ ఏదైనా కత్తికి రెండు వైపులా పదునున్నట్టు ఇప్పుడు కత్తిని మెడకాయలు కోయొచ్చు, కూరగాయలు కోయొచ్చు. కూరగాయలు కోస్తూ వాడుకుంటే మంచిది, మెడకాయలు కోస్తే వాడుకుంటే తప్పు అవుతుంది, నేరం అవుతుంది.
ఎస్ ఎస్
అందుకని నేను ఏమంటున్నానంటే మీడియా సోషల్ మీడియాని నిందించొద్దు, సోషల్ మీడియాను వాడుకున్న తీరు. అంటే గతంలో చాలా తక్కువ స్థాయి కార్యకర్తలు, అంటే తక్కువ స్థాయి అంటే కింది స్థాయి కార్యకర్తలు దీన్ని బాగా బాగా వాడేవారు. ఒక్కోసారి ట్రోలింగ్ చేసినా లేకపోతే మీడియాను దుర్వినియోగం చేసినా కింది స్థాయి కార్యకర్తలు చేసేవాడు. కానీ వాళ్ళ ఎంత పెద్ద ఎత్తున పైకి వచ్చిందంటే ఆఖరికి చివరికి ముఖ్యమంత్రులు అట్లాగే మిగతా మనకు మంత్రులు ఆ స్థాయికి వచ్చేసింది. సోషల్ మీడియాలో ఫేక్ వీడియోస్ పెట్టడము ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా, మన ఒక్క రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇటీవల కేసు చూస్తున్నాం కదా, మన ఆంధ్ర తెలంగాణలో మనకు ఐదుగురు అరెస్ట్ చేశారు. ఇవన్నీ మనకు మొన్నటి మోడీ గారి అమిత్ షా స్పీచ్ ను ట్రోలింగ్ చేసిన వాళ్ళు, లేకపోతే ఫేక్ వీడియోను ప్రసారం చేసిన వాళ్ళు వాళ్ళని ఒక ఐదుగురు అరెస్ట్ చేసినట్టున్నారు. రేవంత్ రెడ్డి గారు పోలేదు ఇంకా. అంటే నేనేమంటున్నానంటే ఈ సోషల్ మీడియా అనే ఆయుధము చాలా మంచిది, ప్రజల్లోకి వెళ్ళడానికి డబ్బులు లేకుండా, అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు కాకుండా ప్రచారం కానీ ఏదైనా ఒక విషయాన్ని ప్రజల్లో తీసుకోవడానికి మంచి మంచి సాధన, ప్రసార సాధన.
అవును అవును.
కానీ దీన్ని దుర్వినియోగం చేస్తే
అయితే అయితే ఈ సందర్భంలో ఈ ఈ సందర్భంలో ఇప్పుడు అంటే మనం మీరు అంటున్నట్టుగా సీఎంలు, మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ చేస్తున్నది వాటిని ఆ హ్యాండిల్స్ని వాళ్ళు యూజ్ చేయకుండా బయట నుంచి ఏజెన్సీలను పెట్టుకుని నడపడం వల్ల కూడా ఇట్లాంటి సమస్య వస్తుంది అన్నది కూడా ఒక ప్రశ్న ఉంది. సో దాని బాధ్యులు అయితే కంపల్సరీ వీళ్ళే అవుతారు, నియంత్రణ అయితే కంపల్సరీ వీళ్ళు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ బట్ అలాంటి కారణాలు చెప్పి తప్పించుకునే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను. ఒక లా ఉంది మాకు, మాస్టర్ అండ్ సర్వెంట్ లా ఉంది ఒకటి. అంటే సర్వెంట్ తప్పు చేస్తే మాస్టర్ కూడా బాధ్యత వహిస్తారు. ఇంతకు ముందు చెప్పింది కరెక్ట్.
ఎస్
ఎందుకంటే వార్ రూమ్స్ ఏర్పాటు చేసి అక్కడ ఏదైనా సరే స్క్రోలింగ్ స్క్రోలింగ్ చెప్పినప్పుడు వాళ్ళు ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా, లేకుంటే ఉన్నదాన్ని ఎక్కువ చూపించడం అనే ప్రయత్నంలో ఏమైందంటే రాజు కంటే రాజభక్తి ఎక్కువైనప్పుడు ఒక్కోసారి ఇదే జరుగుతుంటుంది. ఇప్పుడు జనరల్ గా రేవంత్ రెడ్డి గారో లేకుంటే కేసీఆర్ గారో లేకుంటే వీళ్ళు చెప్పకపోవచ్చు, కానీ ఇంకేమవుద్దంటే మేము చేసి చూపెడదామనే అత్యుత్సాహంతో రాజు కంటే రాజభక్తి ఎక్కువైన వాళ్ళు ఈ పని చేస్తుంటారు.
ఎస్
ఒక్కోసారి పైనుంచి కూడా కొంచెం గట్టిగా ఉండి మనం చప్పగా ఉంటే లాభం లేదు, ఎదుటి వాళ్ళు దూసుకుపోతున్నారు, మనం చేయకపోతే ఎట్లా అని నాయకులు కూడా ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నాయి నాకు తెలుసు.
ఖచ్చితంగా ఖచ్చితంగా శ్రీనివాస్ గారు,
కనుక అట్లాంటప్పుడు ఏమైందంటే సారు మెప్పు పొందాలి, లేకుంటే వార్ రూమ్ లో ఉండాలంటే వార్ రూమ్ లో కీలక పాత్ర వహించాలంటే, లేకుంటే పార్టీని మనము బలోపేతం చేసే క్రమంలో కొంచెం అతి చేస్తే నష్టం ఏముంది అనే ధోరణి వచ్చేసింది. అంటే నైతిక విలువలు, నైతిక నియమాలు పక్కన పోయి ఎవరినైనా స్క్రోలింగ్ చేసే పరిస్థితి.
ఎస్
ఇవాళ పరిస్థితి ఏంటంటే సాక్షాత్తు కేంద్ర హోమ్ మినిస్టర్నే ఆ ఆ రకంగా ఫేక్ వీడియో ప్రసారం చేయడం ఎవరు నంబర్ కూడా ఒక ఆయనే కాదు. నేను చిదంబరం గారు ఇంతకుముందు మనకు అసదుద్దీన్ ఓవైసీ మనకు హనుమాన్ చాలీసా చదువుతుంది వచ్చింది కదా ఫేక్ వీడియో అది.
ఎస్ అవునవునవును ఎస్ అవును.
అంటే ఒక్క ఒక్కరికే పరిమితం కాలేదు. ఒకసారి ఒక ఏదైతే ఒక ఆయుధాన్ని ఉపయోగించడంలో మొదలుపోయింది మొదలైందంటే దాన్ని ఎక్కడ ఎట్లయినా ఉపయోగిస్తారు. ఆయుధం చేతిలో ఉంటే.
దాన్ని ఒకరు ఒకరినొకరు ఒకరొకరు ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు, దాన్ని కాపీ చేస్తున్నారు, పేర్లు చేంజ్ చేసేస్తున్నారు, అన్ని మనం చూస్తున్నాం.